దశాబ్దాల కాలంగా విద్యకు, ఉద్యోగాలకు దూరమవుతున్న మన బిడ్డల భవిత బాగుపడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు బీసీ డి నుండి ఏకి మారుస్తామని మేనిఫెస్టోలో అభయహస్తంలో పేర్కొన్న దానికి అనుగుణంగా దానిని వెంటనే అమలు చేయాలనే ఉద్దేశంతో పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మహబూబాబాద్ జిల్లాలోని ముదిరాజు బంధువులందరికీ, ముదిరాజు మిత్రులందరికీ, ముదిరాజు మత్స్య కార్మికులందరికీ పేరు పేరున తెలంగాణ ముదిరాజు మహాసభ రాష్ట్ర పక్షాన, మహబూబాబాద్ జిల్లా పక్షాన కోరేది, అందరూ మన బిడ్డల భవిత, మన భవిష్యత్తు, మన బిడ్డల ఉద్యోగ విద్యాపరమైన అంశాన్ని ఈ బీసీ నుండి ఏలోకున్నది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నెల ఇరవై నుండి పదిహేను నుండి ఇరవయో తేదీ వరకు మండల కేంద్రాల్లో జరిగే కార్యక్రమాలలో విధిగా తప్పకుండా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అంతేకాదు, అనేక కార్యక్రమాల, అనేక అంశాలను కాంగ్రెస్ పార్టీ అభయహస్తంలో పేర్కొనడం జరిగింది. దానిలో భాగంగా ముదిరాజ్ కార్పొరేషన్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ముదిరాజ్ కార్పొరేషన్కి సంబంధించిన చైర్మన్ కూడా ప్రకటించడం జరిగింది. దానికి తెలంగాణ ముదిరాజ్ మహాసభ పక్షాన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెబుతూనే మాకు ముదిరాజ్ కార్పొరేషన్కు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వెంటనే ఆ వెయ్యి కోట్ల రూపాయలు ముదిరాజ్ కార్పొరేషన్ కేటాయిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు వేల మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలలో నాలుగు వేల మూడు వందల చిల్లర ముదిరాజు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఉన్నందున రాష్ట్రంలో ముదిరాజులకు ప్రాధాన్యత అన్ని రంగాల్లో ఇవ్వాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, నిజంగా కూడా ముదిరాజు మత్స్య కార్మికులకు ముదిరాజు మత్స్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి చైర్మన్ కూడా ముదిరాజులకు కేటాయించాలి. అంతేకాకుండా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర మత్స్య కార్పొరే కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాన్ని కూడా ముదిరాజు బిడ్డను అధ్యక్షులుగా, చైర్మన్గా నియమించవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న అత్యధిక సభ్యుల్లో ముదిరాజులు ఉన్నారు. మత్స్య కార్మికులకు సంబంధించిన ఆరు వే ఆరు లక్షల మంది ఈ రాష్ట్రంలో మత్స్య కార్మికులు ఉంటే నాలుగు లక్షల ఎనిమిది వేల మంది వరకు, ఎనభై వేల మంది వరకు ముదిరాజు మత్స్య కార్మికులు ఉన్నందున ముదిరాజు మత్స్య కార్మికులను కూడా గుర్తించవలసిన విష- గుర్తించవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని మరొకసారి గుర్తు చేస్తూ, జిల్లాలో ఉన్న ముదిరాజ్ బంధువులందరినీ కోరేది, పదిహేనవ తారీఖు నుంచి జిల్లా అధ్యక్షులు గారు చెప్పిన, సహదేవ్ గారు చెప్పిన విధంగా, కాటా భాస్కర్ గారు చెప్పిన విధంగా, దుర్గేష్ గారు చెప్పిన విధంగా ప్రతి మండలంలో ఐదు నుంచి ఆరు వందలు ఏడు వందల వరకు విధిగా హాజరై చివరి రోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారికి వినతి ఇచ్చే రోజు దాదాపు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఏడెనిమిది వేల మందిని సమీకరించి ఏడెనిమిది వేల మందితోని ర్యాలీ తీసి, ర్యాలీలో కూడా ర్యాలీ అనంతరం మనం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తూనే ఆ ఏడెనిమిది వేల మందిని సమీకరిస్తున్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులను కూడా ఆ ర్యాలీలో భాగస్వామ్యమై వారి ద్వారా హామీ తీసుకునే విధంగా ప్రయత్నం కొనసాగిస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తెలంగాణ ముదిరాజు మహాసభ నాయకులు చేసే ప్రయత్నానికి గ్రామ స్థాయిలోని ప్రతి ముదిరాజు బిడ్డ స్పందించి ఈ మంచి కార్యక్రమం మన పిల్లల భవిష్యత్తు కాబట్టి ఈ భవిష్యత్తు కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని మరొకసారి ఈ జిల్లాలో ఉన్న ముదిరాజు బిడ్డలందరికీ, ముదిరాజు బంధువులందరికీ పేరు పేరున తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.